నమస్తే, welcome back to Telugu Now. నేను మీ కావేరి. సో ఈరోజు అయితే మనము వరలక్ష్మి వ్రతం అంటే ఏంటి, అసలు వరలక్ష్మి వ్రతం శ్రావణ మాసంలోనే ఎందుకు చేసుకుంటాం అని చాలా మంది కూడా చాలా విధంగా సందేహాలు అయితే ఉంటాయి. సో మనమైతే ఈరోజు ఒక్కసారి శివ గురూజీతో అయితే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే గురూజీ.
ఆశీర్వచనం తల్లి.
గురూజీ, మనం ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి మనకి ఏ ఏ వస్తువులు కావాలి, ఏ ఏ ఏ వస్తువులు మనం సిద్ధపరచుకోవాలి గురూజీ?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. వరలక్ష్మీ వ్రతం చేసుకోవాలి అని అనుకునేటువంటి ప్రతి వాళ్ళు కూడా ఏమి వస్తువులు ముందుగా అక్కడ మనము పెట్టుకోవాలి అనేటువంటి విషయానికి వచ్చేటప్పటికీ ముందుగా అమ్మవారిని ఎక్కడైతే మనము చేసుకోవాలి వ్రతం అనేటువంటిది అనుకుంటున్నామో ఆ స్థలాన్ని గోమయముతో, ఆవు పంచితముతో పసుపు వేసి శుభ్రముగా ముందు చేసుకోవటం అనేటువంటిది ఆనవాయితీ. ఒక పీట కానీ, శక్తి ఉంటే మందిరం మందసం లాంటిది పెట్టుకోవటము కానీ చేసుకొని దానికి అలంకారం, అలంకారము అంటే శక్తి కొద్దీ పువ్వులతోనూ పసుపు కుంకుమలతో ఆ మందసాన్ని ముందు శుభ్రముగా కడిగిన తర్వాత పసుపు పట్టించి కుంకుమ బొట్లు అవి పెట్టి అలంకరణ చేసి ఆ మందిరములో ఒక వస్త్రము, నూతన వస్త్రము లాంటిది పరవటము, దాని మీద కాస్త ధాన్యం అంటే బియ్యము కానీ జొన్నలు కానీ ఇలాంటివి ఏవో ఒకటి వేసుకున్న పూర్వమంతా కూడా వేసేవాళ్ళు. అలా ధాన్యము బియ్యాన్ని పోసి దాని మీద ఒక కలశము పెట్టి కలశానికి కలశము మీద టెంకాయి, టెంకాయకి అమ్మవారి యొక్క ముఖం పెట్టటము కానీ లేదా అమ్మవారినే ఉండేటువంటి విగ్రహంలాగా ఉంటే కూర్చోబెట్టుకొనవచ్చును. అలా చేసుకొని పసుపు, కుంకుమ, అగరబత్తీలు, టెంకాయలు, మన శక్తి కొద్దీ పళ్ళు, ఐదు రకాలైతే ఐదు రకాల పళ్ళు, లేదు నాకు శక్తి లేదు ఏదో ఒక రకం పండు, అవి కూడా లేదు ఖర్జూరపు పళ్ళు. పూర్వమంతా కూడా ఖర్జూరపు పళ్ళే పెట్టేవాళ్ళు. అందువలన ఇప్పుడు శక్తిని బట్టి చేసుకోవచ్చును. పళ్ళు, తమలపాకులు, పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర అంటే అభిషేకం. మరి విగ్రహానికి అభిషేకము చేయటానికి లేదు కదా గురువుగారు, మరి ఏదో కొనుక్కొచ్చుకొని తెచ్చుకొని పెట్టుకున్నాము కదా, మరి ఆ విగ్రహానికి ఎలా చేయగలము అంటే, అందుకనే ఇంట్లో చిన్న విగ్రహములాగా ఉంటే పర్వాలేదు, లేదా మనము నాణ్యాలు ఉంటాయి అంటే కాయిన్స్, అది కూడా లక్ష్మీదేవే కదా, ధనమే కదా. మరి దానికి ఒక రూపాయి కాయినో, రెండు రూపాయల కాయినో, ఐదు రూపాయల కాయినో పెట్టి దానికి అభిషేకము చేయటం, మనము అందులో అమ్మవారిని స్పృశించుకొని పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెరతో అభిషేకము చేసి మళ్ళీ శుద్ధోదక స్నానం అనేటువంటిది చేసిన తర్వాత దానికి గంధము పెట్టి కుంకుమ పెట్టి అక్కడ పెట్టుకుని అమ్మవారి యొక్క అష్టోత్తరము అది చేసి, అలాగే తొమ్మిది రకాల తొమ్మిది సూత్రములతో తొమ్మిది ముళ్ళతో మామూలుగా ఈ తోరం అనేటువంటిది. అందుకనే బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రము శుభప్రదం పుత్ర పౌత్రాభివర్ధించ సుసౌఖ్యం మే దేహిమే రమే అనేటువంటి ఒక శ్లోకాన్ని చెప్పటము కూడా పౌరోహితులు చెప్తారు. అది చెప్పి ఆ తోరాన్ని కట్టుకోవటం అనేటువంటిది ఉంటుంది అక్కడ పూజ చేసుకునేటువంటి మహాతల్లులు అందరూ కూడా. ఇక్కడ పదహారు కుడుములు అంటే మామూలుగా శనగపప్పు బెల్లముతో పూర్ణము అనేటువంటిది, బొబ్బట్లు చేసినప్పుడు పూర్ణము చేస్తాము కదా, ఆ పూర్ణముతో కర్జికాయలులాగా చేసేటువంటి కుడుములు అంటారు. కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏవో రౌండ్గా చేసి పెట్టుకోవటం అనేటువంటిది కూడా జరుగుతుంది. అవి పదహారు తమలపాకులు తాంబూలాలు, పదహారు కుడుములు అక్కడ పెట్టి పదహారు మందికి వాయనములాగా, అంటే వాయనము అంటే శక్తి ఉన్నటువంటి వాళ్ళు మామూలుగా చీరలు ఇస్తారు, కొంచెం తక్కువ శక్తి ఉండేటువంటి వాళ్ళు రవికలు ఇస్తారు వాయనం దానములో. ఏదీ లేదు అంటే తమలపాకులు పళ్ళు అన్నా కనీసము పెట్టి తాంబూలాలుగా ఇవ్వవలను అనేటువంటిది ఉన్నది. ఇవన్నీ సమకూర్చుకొని వరలక్ష్మీదేవి చేస్తూ వ్రతము చేస్తూ ఉన్నప్పుడు ఇంకా మనకు అనేక రకాల పువ్వులతో మొగలి పువ్వు అనేటువంటిది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నది. ఎందుకు అంటే మొగలి చెట్ల దగ్గర పొదలలో పాములు ఉంటాయి. పాములు ఎవరి దగ్గర ఉంటాయి? పరమేశ్వరుడి యొక్క సన్నిధిలోను, అలాగే శ్రీ మహావిష్ణువు ఆదిశేషుడి మీద పయనిస్తూ ఉంటాడు కాబట్టి అవి శ్రీ మహావిష్ణువుకు రక్షణగా నీడబట్టి మనకు ఎండలో ఛత్రము, వర్షం వస్తే గొడుగు ఎలా అయితే మనము పట్టుకుంటామో ఆ విష్ణువుకు కూడా ఈ ఆదిశేషుడు ఆ విష్ణువు యొక్క శ్రేయస్సు కోరి ఇలా ఆయనకు నీడనివ్వటం అనేటువంటిది మనందరికీ తెలిసిన విషయమే పాలసముద్రములో. అటువంటి పాములు ఆ మొగలి చెట్టు దగ్గర ఉంటాయి. ఎందుకు అంటే ఏ ఆ దాని యొక్క పవిత్రత, మొగలి పువ్వు యొక్క వాసన అనేటువంటిది పాములకు చాలా ఇష్టం. అటువంటి ఇష్టకరమైనటువంటిది మరి లక్ష్మీదేవికి మనం సమర్పించుకోవటం అనేటువంటిది చాలా అవసరమైన విషయం.
అందుకని మొగలి పువ్వు మాత్రం చాలా ప్రాధాన్యతగా తీసుకోవాల్సిందే. అలాగే తామర పుష్పాలు, తామర ఆకులు, తామర పుష్పాలు కూడా దొరుకుతాయి మనం తెచ్చు. కలువ పూలు, కలువ పూలు ఇలా మంచి మంచి పువ్వులతో, వాసన ఉండేటువంటి పువ్వులతో. అలాగే ఇది చేస్తూ ఉన్నప్పుడు మనము అర్చన అని చేస్తున్నప్పుడు మామూలుగా కుంకుమతో అర్చన చేయటం అనేటువంటిది కాదు. ఇక్కడ ఇక్కడ మల్లె పూలతో అర్చన ఎప్పుడైతే ఒక్కొక్క పువ్వు పెట్టి, ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు పెట్టి ఎప్పుడైతే అర్చన చేస్తామో తప్పకుండా ఆ వ్రతము సఫలీకృతమవుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను. ఇవన్నీ కావాల్సినటువంటి వస్తువులు ఆవు నెయ్యితో చేసిన దీపారాధన మంచిదే, నువ్వుల నెయ్యితో చేసినా మంచిదే. వెండి దీపము సెమ్మెలే ఉండాలి అనేటువంటి దృక్పథము ఏమీ లేదు, ఎవరి శక్తి అనుసారము వాళ్ళు చేసుకోవచ్చును. అలాగే మట్టి ప్రమిదలు దీపారాధన అనేటువంటిది అవసరము. మట్టి ప్రమిదలతో దీపారాధన చేసిన పుణ్యప్రదమే. ఏదైనా చేసుకునేటువంటి చిత్తశుద్ధిని బట్టి చేసుకుంటారు. ఏదైనా లోపము ఉంటే, ఒకవేళ లోపము జరిగితే ఒత్తి పత్తి అనేటువంటిది చేసి వస్త్రము సమర్పయామి అన్నప్పుడు వస్త్రాన్ని సమర్పించటం అనేటువంటిది జరుగుతుంది. ఏదైనా లోపలు లోపము ఉంటే అపరాధ సహస్రాన్ని అని చెప్పుకోవటము సర్వశ్రేయోదాయకమని తెలియజేస్తూ ఉన్నాను.
ఓకే గురూజీ, ఇప్పుడు మరి మనము ఫ్రైడే రోజే వ్రతం పెట్టుకుంటాం కాబట్టి ఫ్రైడే రోజు కలశాన్ని అయితే కదపలేం కదా, మరి నెక్స్ట్ డే కదపచ్చా లేదంటే అదే రోజు మనము ఈవినింగ్ అట్లా కదుపుకోవచ్చా?
అలా లేదు తల్లి, శుక్రవారం నాడు ఎప్పుడైతే మనము వ్రతం అనేటువంటిది చేసుకుంటామో సహజముగా ఎవరైనా వ్రతము ఉదయం పూట చేసుకుంటారు. అలా మధ్యాహ్న కాలంలో మహానివేదన అని అమ్మవారికి చేసిన తర్వాత అందరూ భోజనాలు చేసి సాయంకాలము మరలా పునఃపూజ అని ఉంటుంది అమ్మవారికి చేసి షోడశోపచార పూజలు అంటే చిత్రం చా వీచయామి, చామరం వీచయామి, చిత్రం ఇది అని చెప్ చెప్తారు అన్నీ కూడా. అవన్నీ కూడా నృత్యం దర్శయామి, మనము గీతము శ్రావ్యయామి అని పాట పాడటము, మరి నృత్యము చేయించటము, ఇవన్నీ సర్వోపచార భక్తోపచార అని చెప్పి అన్ని ఉపచారాలు చేస్తాం సాయంకాలము పూట. అలా అయిన తర్వాత సాయంకాలం అందరికీ కూడా ముత్తైదువులు తాంబూలాలు ఇవ్వటము చేయటము జరుగుతుంది. కాబట్టి ఆ అమ్మవారిని అక్కడి నుంచి ఉద్వాసన చేసి ఉట్టి మీద అని పెట్టడం జరుగుతుంది. అలా చేసి మరుసటి రోజు మాత్రమే ఉద్వాసన చేసుకోవడం జరుగుతుంది కాక.
ఓకే, మరి అమ్మవారికి ఎలాంటి నైవేద్యాలు మనం సమర్పించవచ్చు గురూజీ?
అమ్మవారికి షడ్రసోపేత నివేదనం అన్నామమ్మ. తీపి పదార్థాలు, తీపి పొంగలి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది, చిత్రాన్నము అనేటువంటిది ముఖ్యము, దద్దోజనం పెరుగన్నము చాలా ప్రీతికరము అమ్మవారికి. ఇవి చేసుకోవాలి.
మరి ఇప్పుడు అమ్మవారికి పూజ వ్రతం చేసే టైంలో ఓన్లీ ఈ కలర్స్ ఆఫ్ శారీస్ ఇవే సమర్పించాలి అని కూడా కొన్ని ఉంటాయి.
ఉన్నాయమ్మా. అయితే శక్తి అనుసారం నిజంగా మనకు ఫలితము రావాలి అమ్మవారిది మనం చేసుకుంటే అనేటువంటి భావన ఉన్నటువంటి వాళ్ళు అమ్మవారిది లక్ష్మీ పటము అనేటువంటిది ఉంటుంది కదా, పటములో చూస్తే తెలుస్తుంది. ఆ ఆకుపచ్చని యొక్క చీర కట్టుకోవటము, ఎర్రని రవిక అనేటువంటిది వేసుకోవటము అమ్మవారు ఉంటుంది. ఆ అమ్మవారు చాలా శుభప్రదం. మనం అందుకనే ఏమిటి, మన ఇంటి ముందు పచ్చని చెట్లన్నీ కూడా పెంచుతాం. అందుకే గ్రీనరీ అనేటువంటిది మనం చెప్ చేసుకుంటూ ఉన్నాం. ఇంటి ముందు తోరణాలు కడతాం. ఆకుపచ్చని యొక్క ఆకులు ఏవి, మామిడాకులు ఏ కలర్లో ఉంటాయి? ఆకుపచ్చగా ఉంటాయి. అలా మనము ఆకుపచ్చని శుభప్రదముగా పచ్చదనముగా మన జీవితము సస్యశ్యామలము కావాలి అని అనుకున్నప్పుడు అమ్మవారి యొక్క పటములో ఏదైతే ఉందో చేసుకునేటువంటి వాళ్ళు కూడా అలాగే రెడీ కావాలి. అంటే అలాగే నగలు పెట్టుకోవాలి, కిరీటాలు పెట్టుకోవాలి, బంగారు గాజులు వేసుకోవాలి అని కాదు. ఉన్నంతలో తగినంతలో తలస్నానం అది చేసి ఆకుపచ్చని చీర కట్టుకొని ఎర్ర రవిక వేసుకొని చేతి నిండా ఆకుపచ్చని గాజులు వేసుకుని ఎప్పుడైతే అమ్మవారిని మనం పూజిస్తామో ఆ పచ్చదనానికి అమ్మవారు మెచ్చుకుంటుంది, సంతోషిస్తుంది. ఏది ఏ సంతోషమైతే అమ్మవారు పడుతుందో, ఏది చేస్తే అమ్మవారికి సంతోషమో అది చేసినప్పుడు కదా మనకు అమ్మవారు కరుణించేది. అందువలన ఈ విధముగా చేసుకుంటే చాలా శ్రేయోదాయకముగా ఉంటుంది అని శాస్త్ర ప్రామాణికం.
ఓకే గురూజీ, నాకైతే ఒక చిన్న సందేహం ఏంటంటే శ్రావణ మాసంలోనే మనము వరలక్ష్మి వ్రతం అనేది ఎందుకు జరుపుకుంటాం?
శ్రావణ మాసంలోనే ఎందుకు జరుపుకుంటున్నాము అంటే ఆ వ్రత కథ అనేటువంటిది ఒకటి ఉన్నది. శ్రావణ మాసములో పౌర్ణమికి ముందుగా వచ్చిన శుక్రవారము నాడు నీవు నా వ్రతము చేసుకో అని మగధ దేశమున కుండినంబు అనేటువంటి ఒక పట్టణములో చారుమతీదేవి అని ఒక బ్రాహ్మణ స్త్రీ కోడలు ఉండేది. ఆమె వాళ్ళ మామ అత్తమామలు పడుతూ ఉండేటువంటి కష్టము, భర్త పడుతూ ఉండేటువంటి కష్టము చూసి ఈ కష్టాలు ఎలా తొలగిపోతాయి అని అమ్మవారిని అనేక విధాలుగా ప్రార్థిస్తూ ఉండేటువంటి దాని వలన అమ్మవారు ఆ చారుమతీదేవికి కలలో స్వప్నమునందు సాక్షాత్కరించి శుక్రవారము నాడు, ఈ శ్రావణ శుక్రవారము నాడు నువ్వు చేసుకుంటే నీకు మేలు జరుగుతుంది అని సాక్షాత్తు అమ్మవారే చెప్పడం జరిగింది. కాబట్టి అలా ఆమె లేచి ఉదయాన్నే అత్తమామలకు తన స్నేహితురాళ్లకు అందరికీ చెప్పడం జరిగింది, తాను చేసుకోవడము జరిగింది. ఆ ఊరి పక్క ఊరి వాళ్ళను కూడా అందరినీ కూడా పిలవటం జరిగింది. అలా పిలిచినప్పుడు అప్పుడు అందరూ కూడా బళ్ళు కట్టుకొని వెళ్ళేటువంటి వాళ్ళు కాబట్టి అలా వెళ్ళి ఆ వ్రతంలో పాల్గొని ఆమె ఆ వ్రతమైన తర్వాత ఆత్మ ప్రదక్షిణ అని చెప్తాం మామూలుగా. ఆ ఆత్మ ప్రదక్షిణ చేస్తూ ఉన్నప్పుడు ఆమె ఒక ప్రదక్షిణ చేయంగానే కాళ్లకు గల్లు గల్లుమని వెండి గజ్జలు వచ్చాయంట. రెండవ ప్రదక్షిణ చేస్తే బంగారుమయమైందంట శరీరం అంతా. మూడవ ప్రదక్షిణ చేస్తే ఇల్లంతా కూడా బంగారుమయమైంది అనేటువంటిది ఆ వ్రత కథా సారాంశము. అంటే మనము చిత్తశుద్ధితో అమ్మవారిని ఎంత వేడుకుంటే అంత మాత్రము మనము అమ్మవారు మనకు అనుగ్రహిస్తుంది అని. అందుకే ఎంతంత మాత్రము వేడుకుంటే అంత మాత్రమే జరుగుతుంది స్వామి అనేటువంటిది మనకు నానుడి. అందుకు తల్లి, అందుకని శ్రావణ శుక్రవారము నాడు శ్రావణ మాసములోనే చేసుకోవాలి అనేటువంటిది కథా సారాంశం. అది సాక్షాత్తు అమ్మవారే చెప్పింది.
ఓకే ఓకే గురూజీ, మరి ఎలాంటి సమయంలో మనము అమ్మవారికి వ్రతం చేసుకోవచ్చు?
అమ్మ ఉదయము పూట ఎప్పుడైనా ఇంట్లో అన్ని సమకూర్చుకొని ఉదయాన్నే చేయటం అంటే ఇంట్లో ఆడవాళ్ళు అనేక రకాల అన్ని పనులలో ఉంటారు కాబట్టి ఆ సమయం ఆ శుక్రవారం నాడు ఉదయాన్నే చేసుకుంటే మంచిది అన్నారు. లేదా సాయంకాలమైనా చేసుకోవచ్చు. సాయంకాలం చేసుకునేటువంటి వాళ్ళు ఉదయం అంతా కూడా ఏమీ తినకుండా ఉండి ఉపవాసం ఉండి సాయంకాలం చేసుకోవాలి. లేదా ఉదయం చేసుకునేటువంటి వాళ్ళు చేసుకొని మహానివేదన అనేటువంటిది చేసి తర్వాత అందరూ కూడా ఇది చేసుకోవచ్చు, భుజించవచ్చు.
చాలా చాలా ధన్యవాదము గురూజీ.
మంచిది తల్లి, జయోస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.